సభ ఒకటి ఇస్తా మీకు.
హ్మ్. హ్మ్.
ఈ లెక్కన డిప్యుటీ సీఎం కంటిన్యూటీ ఉంటారు, సీఎం షేరు ఒకటి, మీకు ఒక ఏడాది సీఎం అనేటువంటిది ఇచ్చారా లేదా అదొక్కటి మాత్రం కన్ఫ్యూజన్.
హ్మ్. హుహు. హ్మ్.
సీఎం ఇస్తానన్నారు లేదా అని.
హ్మ్.
సీఎం ఇస్తానన్నారు అన్నది మొన్న జైల్లో చెప్పినప్పుడు మాత్రం ఏడాదిన్నర పాటు నీకు ఇస్తాను, ఫస్టే ఇస్తానన్నారు అన్నది వినబడింది.
ఓకే. హ్మ్.
అదైతే కనుక ఇక పవన్ కళ్యాణ్ ఇంత బెట్టు కూడా చేయాల్సిన పని లేదు.
నిజంగా అదే గనక జరిగితే టీడీపీ లీడర్లు ఒప్పుకుంటారా? టీడీపీ నాయకులు ఒప్పుకుంటారా?
ఏం ఒప్పుకోపోతే ఎవడు రేపు పొద్దున పార్టీ బతుకుద్దో లేదో తెలియదు అన్నప్పుడు పవన్ కళ్యాణ్ కలుపుకుని వెళ్తుంటే
హ్మ్. ఇప్పటికే పొత్తులో భాగంగా తమ సీట్లు పోతాయని ఒక బండారు సత్యనారాయణ లేదంటే యనమల రామకృష్ణ ఇలాంటి వాళ్ళే తిరగబాటుకు రెడీగా ఉన్నారు అనేది. అంతెందుకు బుద్ధా వెంకన్న కూడా ఓపెన్ గా చెప్పారు, వెస్ట్ సీట్ నాదే విజయవాడ అనేది.
ఎవరు తిరగబడరండి. లోపన్నీ పేపర్లో మీడియా ఉంది కాబట్టి పబ్లిసిటీ కోసం బిల్డప్ చేస్తారు.
నిరసన రాదా? పోనీ తిరగబడ్డం అంటే వెళ్ళిపోతారు రాజీనామా చేస్తారని కాదు, నిరసన రాదు.
ఏం చేస్తారు నిరసన అంటే? గతి ఏముంది ఇంకా? మూడో వాళ్ళు ఉంటే గతి.
హ్మ్.
ఇప్పుడు యనమల రామకృష్ణ బయటికి వెళ్ళి ఏడగెలవాలి, కార్పొరేటర్ కూడా గెలవడు ఆయన.
హ్మ్.
బొద్దా వెంకన్న అక్కడ కార్పొరేటర్ పోటీ చేయమన్న తన నియోజకవర్గంలో.
హ్మ్. హ్మ్.
అక్కడ ఓ పక్కన భారతీయ జనతా పార్టీ పొత్తు పెట్టుకున్న జనసేనతో, ఇదే తెలుగుదేశంతో అసలు అది అసాధ్యమైన సీటు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దాని జీవితంలో తెలుగుదేశం గెలిచిన సీటు కాదు అది.
హ్మ్.
83లో గెలిచింది, 85లో అంత ఊపులో కూడా ఓడిపోయిన సీట్ అది విజయవాడ వెస్ట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో పొత్తు పెట్టుకుంటే జనసేన మస్ట్, భారతీయ జనతా పార్టీ కూడా అదే సీట్ అడుగుతుంది.
అవును. హ్మ్. హుహు. హ్మ్.
భారతీయ జనతా పార్టీ కూడా గతంలో వెల్లంపల్లి అక్కడి నుంచినే కదా.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ డిపాజిట్లు వచ్చిన సెట్లు అదే ఒకటి, వన్ ఆఫ్ the seat.
హుహు. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి అక్కడ క్రిందటిసారి వెల్లంపల్లిని పక్కన పెట్టి విజయవాడ సెంట్రల్ తీసుకున్నందుకే దెబ్బతింది అది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఇదే సెంట్రల్ది కోట శ్రీనివాసరావు గెలిచాడు గతంలో బీజేపీ 2014లో అది వదిలేసేసి.
హ్మ్. అప్పుడు అవును. బీజేపీ. హ్మ్. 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 హ్మ్.